అంటే నువ్వు నన్ను విడిపించలేదా? మరి ఎవరు విడిపించారు? ఇంకెవరన్నయ్యా? ఎవరు చెప్పమ్మా, ఎవరు నన్ను విడిపించింది? ఆ శంకరే అన్నయ్య. ఆ శంకర్ ఏదో పక్కా ప్లాన్ మీద ఉన్నాడన్నయ్య. అసలు ఏం ప్లాన్ చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. కానీ నిన్ను విడిపించడం ఏంటి? కావాలని ఇరికించి విడిపించాడు. పైగా ఇంకో షాకింగ్ న్యూస్ ఏంటంటే నాకు అభయ్కి పెళ్లి చేయాలని అనుకుంటున్నాడన్నయ్య అని అనగానే ఒక్కసారిగా రాకేష్ షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వు అంటుంది, మీ ఇద్దరికి పెళ్లి చేయాలని అనుకోవడం ఏంటి? అదే కదా అన్నయ్య, నాకు అర్థం కావట్లేదు. నేను ఆ ఇంటికి శత్రువని తెలుసు. అసలు నేను శంకర్నే చంపాలని చూశాను. కానీ తను మాత్రం నన్ను వర్ధన్ కుటుంబ కోడలిగా చేయాలని అనుకుంటున్నాడు. ఎందుకలా అనుకుంటున్నాడు? దీని వెనుక అసలు రహస్యం ఏంటి, స్కెచ్ ఏంటి అని నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఏదో పెద్ద ప్లాన్లోనే ఉన్నాడమ్మా. మీ ఇద్దరికి పెళ్లి చేసి ఈ శత్రుత్వాన్ని అంతం చేయాలని చూస్తున్నాడేమో. కానీ నువ్వు అభయ్ని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అని అనగానే ఇక వెంటనే మాయ మాత్రం ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఏంటన్నయ్య, ఎందుకన్నయ్య అలా అంటున్నావు? నేను ఇంటికి కోడలిగా అయితేనే కదా మన పని చాలా సులభతరం అవుతుంది. కానీ నేను అభయ్ని పెళ్లి చేసుకోకూడదని ఎందుకలా మాట్లాడుతున్నావు? అవునమ్మా, మనం ఆ ఇంటి శత్రువులం, ఆ ఇంటి బంధువులం కాకూడదు. అందుకే నువ్వు ఎట్టి పరిస్థితిలో వర్ధన్ ఫ్యామిలీకి బంధువు అవ్వకూడదు. అందుకే అని చెప్తున్నాను. ఎందుకంటే నాన్న ఆశయం మనిద్దరిది, మనమిద్దరమే నెరవేర్చాలి. నువ్వు ఆ ఇంటికి కోడలిగా వెళ్ళడానికి వీల్లేదు అని అంటూ కాల్ని కట్ చేయగానే ఇక మాయ ఆలోచిస్తూ ఉంటుంది. నాకు అన్నయ్య అంటే ఎంత ముఖ్యమో అభయ్ కూడా నాకు అంతే ముఖ్యం. అన్నయ్య ఏమో అభయ్ని పెళ్లి చేసుకోకూడదని అంటున్నాడు. నేనేమో సిగ్గుపడిపోతూ రూమ్లోకి వచ్చాను. నేను నేను ఈ పెళ్లి చేసుకోవటం ఇష్టమే అని అందరూ భావిస్తున్నారు. ఇప్పుడు నేను ఏమనుకోవాలి, ఏం చేయాలో నాకేం పాలు పోవట్లేదు అని మనసులో మాయ అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇప్పుడు ఎలాగో ఆయన మనసులో ఉన్న మాటను చెప్తానని అన్నారు కదా. ఏమండి శంకర్ గారు, లంచ్ రెడీ, త్వరగా రండి, ఆ గుడ్ న్యూస్ ఏదో చెప్తానని అన్నారు కదా అని గౌరీ అనగానే, అవును గౌరీ గారు, గుడ్ న్యూసే చెప్తాను అని విధంగా అంటూ ఇక వెంటనే అందరూ వచ్చి కూర్చుంటారు. అప్పుడు శంకర్ ఏ గుడ్ న్యూస్ చెప్తాడా అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే గౌరీ మాత్రం, చెప్పండి శంకర్ గారు, ఏదో గుడ్ న్యూస్ అన్నారు కదా, త్వరగా చెప్పండి. గుడ్ న్యూసా? గుడ్ న్యూస్ అంటే పెళ్లి గురించి ఏముంటుంది అని అంటూ సిగ్గుపడిపోతూ ఉంటే, అంటే ఆయన నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారా అని అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది గౌరీ. మనిద్దరి పెళ్లి గురించేనా? చిచి, మనిద్దరి పెళ్ళ? ఏంటి గౌరీ గారు ఏం మాట్లాడుతున్నారు? మనిద్దరి పెళ్లి అని అంటున్నారేంటి? మనిద్దరి పెళ్లి కాదు, పెళ్లి ఈ ఇంట్లో జరగాలి. జరగాలంటే మన పెళ్లితో ప్రారంభం కాకూడదు, అభయ్ పెళ్లితోనే ఈ ఇంట్లో ప్రారంభం అవ్వాలి అనే విధంగా అనగానే ఇక గౌరీ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంటే ఏంటి శంకర్ గారు ఏమంటున్నారు? అవును, మాయకెలాగో అభయ్ అంటే ఇష్టం, అభయ్కి కూడా మాయ అంటే ఇష్టమే కదా, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని అనుకుంటున్నాను అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా అను షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరికి పెళ్లి చేయాలని అనుకోవడం ఏంటంటే, ఎలాగో అభయ్ ప్రేమిస్తున్నాడు అంతే కదా అభయ్ అని అనగానే ఇక అలానే చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు వెంటనే అక్కి మాత్రం, ఏంటి శంకర్ గారు వాళ్ళిద్దరి పెళ్ళి అంటున్నారేంటి? అవును, ఎందుకు? ఏ ఈ ఇంట్లో వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే ఏమైనా ప్రమాదం జరుగుతుందా ఏంటి అని అనగానే అప్పుడు వెంటనే గౌరీ మాత్రం, అది కాదండి, ఆ మాయ జాతకం అభయ్ జాతకాలు చూపించకుండా మనకు మనం నిర్ణయాలు తీసుకోకూడదు కదా అని చెప్తున్నాను. సరే అయితే దీక్షితులు గారిని పిలిపిద్దాం, వీళ్ళిద్దరి జాతకాలని చూపిద్దాం అని ఈ విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే సరే అండి, పంతులు గారు వచ్చాకే ఈ నిర్ణయం గురించి ఆలోచిద్దాం అని విధంగా గౌరీ అంటూ ఉంటుంది. ఇక వెంటనే అందరికీ కూడా వడ్డిస్తుంది. అందరు కూడా భోజనం చేస్తారు. ఇక మాయ వెళ్తూ ఉండగా అభయ్ వెంటనే మాయ అని పిలవగానే, ఏంటభయ్? నాన్న మనిద్దరికీ పెళ్లి చేయాలని అనుకుంటున్నారు, మరి నిజంగా మనస్ఫూర్తిగా నన్ను నీ భర్తగా నువ్వు అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నావా? చెప్పు మాయా, నీకు ఇష్టం లేదంటే నేను నాన్నతో నేను మాట్లాడతాను. నీకు ఇష్టం లేదని నువ్వు అందరి ముందు చెప్పి నువ్వు అందరిలో కంటు కాకూడదని నేను అంటున్నాను. ఏమంటావు మాయా చెప్పు అని అంటూ ఉంటే, ఏంటబ్బాయి అలా మాట్లాడుతున్నావు? నువ్వంటే నాకు నాకు ఇష్టమే, అలా ఆ ఉద్దేశంతోనే కదా నేను ఈ ఇంట్లో ఉంటున్నానంటే కేవలం నీకోసమే అని ఈ విధంగా అనగానే ఇక అభయ్ కూడా అలానే చూస్తూ ఉండిపోతాడు. మరోవైపు గౌరీ వెంటనే పంతులు గారికి కబురు పెడుతుంది. ఇక పంతులు గారు కూడా ఇంటికి వస్తారు.
అమ్మ మాయా, అలాగే అభయ్, పంతులు గారు వచ్చారు. మాయా త్వరగా వెళ్ళి నువ్వు నీ జాతకాన్ని తీసుకొనిరా అని అనగానే వెంటనే ఇదిగోండి అని అంటూ ఇద్దరి జాతకాలను గౌరీ ఇస్తుంది. ఇద్దరి జాతకాలను పంతులు గారు పరీక్షిస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం అసలు అక్కడ ఏం జరుగుతుంది అని విధంగా రాకేష్ అనుకుంటూ మాయకు ఫోన్ చేస్తూ ఉంటే మాయ మాత్రం ఫోన్ తీయదు. అసలు మాయ ఎందుకు ఫోన్ తీయట్లేదు అని మనసులో రాకేష్ మండిపడిపోతూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ కోపంగా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఇక్కడే ఉండి ఆలోచిస్తే పని జరగదు, నేను వెంటనే వెళ్ళాలి, వెళ్ళి చూడాలి అని అనుకుంటూ వెంటనే రాకేష్ అక్కడి నుండి బయలుదేరతాడు. ఇక మరోవైపు మాత్రం సంధ్య శ్రావణిలో ఇలా అనుకుంటూ ఉంటారు, శుభకార్యం అంటే మనతో ప్రారంభించొచ్చు కదా, అయినా వాళ్ళకి పెళ్లి చేయాలని అనుకుంటున్నారు, కానీ మన పెళ్ళిళ్ళు వాళ్ళ తమ్ముళ్లతో అవటం ఎవరికీ ఇష్టం లేదు. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇలాగే ఎన్ని రోజులు చూస్తూ ఉండాలి శ్రావణి, నాకు ఆయనే కావాలి, చిన్నోడు లేకుండా నేను బ్రతకలేను అని సంధ్య అంటూ ఉంటుంది. వీళ్ళ పెళ్లి జరగనివ్వు, ఆ తర్వాత మనం ఆలోచిద్దాం, అక్కతో మనం నెమ్మదిగా మాట్లాడదాం అని శ్రావణి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం గౌరీ ఇలా అంటూ ఉంటుంది, చెప్పండి పంతులు గారు, వాళ్ళ జాతకాలు చూశారు కదా ఎలా ఉన్నాయి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఏమైంది పంతులు గారు, ఏం జరిగింది? వీళ్ళ పెళ్లి జరగకూడదు, ఎందుకంటే ఏ మూల నుండి చూసినా కూడా వీళ్ళ జాతకాలు వరుగులు కలవడం లేదు. ఈ పెళ్లి జరిగితే ఈ ఇంట్లో అరిష్టం కలుగుతుంది, ఇక పుత్రశోకం ఉండకపోవచ్చు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా గౌరీశంకర్లు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అభయ్ మాత్రం చాలా షాక్ అయిపోతాడు. నో నో, నాకు మాయ తప్ప ఇంకెవరిని కూడా నేను భార్యగా ఊహించుకోలేను అని విధంగా అంటూ కోపంగా అభయ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.